Hi, welcome to our channel. ఈరోజు నేను మీషోలో తీసుకున్న పూజ ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నాను. ఇవన్నీ నేను శ్రావణ మాసం కోసమని తీసుకున్నాను. ఫస్ట్ వన్ అనేది ఇవి హ్యాంగింగ్స్. ఇవి మనం దేవుడి దగ్గర, దోరబంధాల దగ్గర కూడా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. ఆవు దూడ కమలంతో వచ్చాయి ఇవన్నీ. దీని క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఫ్లవర్స్ కూడా చాలా నీట్గా డీటెయిల్గా ఇచ్చారు. నేను అది 150 రూపీస్కి తీసుకున్నాను. నెక్స్ట్ వన్ ఇవి దేవుడికి వేసే డ్రెస్సులు. ఇందులో మనకి 12 లంగాలు వస్తాయి. ఇలా 6 కలర్స్ రెండు రెండు లంగాలు వస్తాయి. 12 దుప్పటాస్ కూడా ఇచ్చారు దీనికి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంది. కిందన అనేది ఇలా లేస్ వర్క్ వచ్చాయి. దీని కాస్ట్ వచ్చేసరికి 130 రూపీస్. నెక్స్ట్ మనం దేవుడి పీట మీద వేసుకున్న రెడ్ కలర్ మ్యాట్స్ ఒక ప్యాకెట్లో 4 వస్తాయి. నేను 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. దీని కాస్ట్ 2 ప్యాకెట్స్ కలిపి 180 రూపీస్. ఇవి కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఇవి తులసి దగ్గర పెట్టుకునే దీపాలు. ఇలా 5 వస్తాయి. ఇవి నేను మీషోలో కాదు బయట తీసుకున్నాను. జత 50 రూపీస్కి తీసుకున్నాను నేను. ఇలా కలర్స్తో బాగున్నాయి. ఇవి కూడా మట్టితో చేసినవి ఇవి. దానిపైన పెయింట్ వేసి అమ్మారు. ఇవి 5 కుండలు. కుండలు అనేవి చాలా చిన్నగా వస్తాయి. ఒక్కొక్కటి 10 రూపాయలు. ఇవి కూడా మట్టి కుండలు. మనం శ్రావణ మాసం పూజలో నవధాన్యాలు వేసుకుని లక్ష్మీదేవి దగ్గర పెట్టుకోవచ్చు. ఇది కూడా తులసి దీపం. కలువు షేప్లో వచ్చి మధ్యలో చిన్న దీపం వస్తుంది. ఇది నేను 20 రూపీస్కి తీసుకున్నాను. క్యూట్గా ముద్దుగా ఉంది ఇది. ఇది మనం అగరబత్తులు పెట్టుకునే కూజ. ఇది కూడా 10 రూపీస్కి తీసుకున్నాను. ఇది గోపురం. నేను ఇది మీషోలో తీసుకున్నాను. ఇలా గోపురం చుట్టూ చిన్న చిన్న బీడ్స్తో వచ్చింది. పైన మొత్తం స్టోన్ వర్క్, ఇంకా బ్యాక్ ఒక మిర్రర్ ఇచ్చారు. దీన్ని నేను ఇలా ఫిట్ చేసుకున్నాను. పార్ట్స్ పార్ట్స్గా వస్తే మనం ఫిట్ చేసుకోవాలి. క్వాలిటీ అయితే దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంది. కిందన ఒక టేప్ కూడా ఇచ్చారు, మనం ఇలా స్టిక్ చేసుకోవచ్చు. ఈ గోపురం మధ్యలో మనం సాయిబాబా బొమ్మ, లక్ష్మీదేవి బొమ్మ కూడా పెట్టుకొని అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 460 రూపీస్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.